శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ రైతులకు యూరియా అందించేందుకు అధికారులపై నిరంతరం ఒత్తిడి తీసుకొస్తున్నామని తెలిపారు. ఈ నెల 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగంతో కలిసి ఆర్డీఓ కార్యాలయం వద్ద యూరియా కొరతపై వినతి పత్రాలు సమర్పించేందుకు కార్యాచరణ సిద్ధం చేసినట్లు వెల్లడించారు.
అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కూడా బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణ చేయమని మాటలు చెప్తున్నారు, కానీ చర్యలు మాత్రం విరుద్ధంగా ఉన్నాయి. దీన్ని అడ్డుకోవడానికి ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తున్నాం అని స్పష్టం చేశారు. స్టీల్ ప్లాంట్ విషయంలో గతంలో గట్టిగా మాట్లాడిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారని ప్రశ్నించారు. మీ ఎంపీలు ఉప్పు కారం తినడం మానేశారా అంటూ బొత్స ఎద్దేవా చేశారు.
ఫెర్టిలైజర్స్. కానీ ఇంపోర్ట్ చేసుకున్న మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే కదా, మరి వాళ్ళ ప్రభుత్వమే కదా. మరి దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా మరి అవి ఫుల్ఫిల్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళ రాష్ట్రాల్లోనూ, మరి ఇక్కడ ఎందుకు జరగట్లేదు? అధికారం స్వార్థం ఉండి మరి ఆ నార్థన్ స్టేట్స్లో ఏ విధంగా జరుగుతున్నాయి అంటే శ్రద్ధ లేకపోవడం, వాటి పట్ల నిరాసక్త చూపెట్టడం, అయిపోయిన తర్వాత వచ్చి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని రీతిలో చందనంగా ఉంది. అందుకే ఇవాళ పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ, మా పార్టీ ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలా చాలా ప్రాంతాల్లో ఈ రైతులతో కలిసి యూరియా గురించి ఇప్పటికే చాలా అధికారులను కలవడం, వాళ్ళ మీద ఒత్తిడి చేయడం చేస్తూనే ఉన్నాం. అయినప్పుడు కామన్గా రాష్ట్రం అంతా కూడా రేపు 9వ తేదీ నాడు అన్ని ఆర్డీఓ ఆఫీసుల్లోనూ రైతాంగంతో రైతు సంఘాలతో కలిసి రైతుల కోసం యూరియా తాలూకా డిమాండ్ మీద వెంటనే ఫుల్ఫిల్ చేసి అందుబాటులో తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించి 9వ తేదీన ఆర్డీఓ ఆఫీసులకి వినతిపత్రాలు ఇవ్వాలని మనం నిర్ణయించాం. మీ ద్వారా ఇప్పటికే ప్రకటించాం, మళ్ళీ ఈ విషయాన్ని చెప్తున్నాం. ఎందుకంటే సమయం ఇచ్చాం చాలా దగ్గర గత 15 రోజులుగా దీని మీద మేము ఏ సందర్భంలో ఎక్కడికక్కడ చెప్పుకొస్తూనే ఉన్నాం. ఫైనల్గా రాష్ట్రమంతా కూడా ఒకే రోజు నాడు దీని మీద ఒక కార్యాచరణని రూపొందించిన విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంతే, ఒకటి కాదు రెండు కాదు. మనం చూసాం, మన పక్కనే ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదం. అదేదో ఒక విశాఖపట్నం అంటే విశాఖపట్నానికి సంబంధించిందే కాదు, యావత్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రులందరికీ కూడా సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ. 32 మంది బలిదానాలతో వచ్చిన ఫ్యాక్టరీ అది. ఎంతోమంది పెద్దలు దానికోసం ప్రాణత్యాగాలు చేయడమే కాకుండా పోరాటాలు చేసిన నేపథ్యం. మాటలు చెప్తున్నారు మేము దాన్ని ప్రైవేటిజం చేయమని, కానీ చేతల్లో చూసిన ఇప్పుడే 32 డిపార్ట్మెంట్కి 9వ తేదీ నాడే వాటిని ప్రైవేటిజం చేస్తూ వాటికి టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఆయా డిపార్ట్మెంట్ అధికారుల్ని అక్కడ తొలగించి అవుట్సోర్సింగ్కి వచ్చి ఇవ్వడానికి వచ్చి పిలవడం జరిగింది. ఈ రకంగా పోయి ఆ తర్వాత మొత్తం వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ క్యాబినెట్ నిర్ణయం ప్రకారం దాన్ని 100% డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మరి దిశగా ఈ కార్యాచరణ జరుగుతుంది మా తాలూకా అభిప్రాయం. అందుకే పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని ఆలోచన చేస్తాం, ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాం. మొత్తం శ్రీకాకుళం నుంచి తూర్పుగోదావరి వరకు అన్ని నియోజకవర్గాలు కూడా ప్రజలను చైతన్యం చేసి విశాఖ ఉద్యమం ప్రైవేటిజం కోసం ప్రభుత్వ రంగ సంస్థగా ఉండడానికి త్వరలోనే ఆ కార్యాచరణ కూడా చేపట్టబోతున్నామని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానికి తెలియజేస్తాం. వారి తాలూకా సలహాలు సూచనలు ఎక్కడెక్కడే పెద్దలతో తీసుకొని మాతో వచ్చిన వాళ్ళందరినీ కలిసి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేయాలనేది నిర్ణయించుకున్నాం. మొన్నటి రోజు 30 తారీఖు నాడు పెద్ద ఎత్తున, ఆ రోజు 30 తారీఖు నాడు అయితే 30, 31 అనుకుంటాం బహుశా 30, ఈ రాష్ట్రంలో కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ విశాఖపట్నంలో ఉన్నారు. కనీసం ఒక్క మాట దాని గురించి మాట్లాడరండి. వాళ్ళకి బాధ్యత లేదండి. ఎన్నికల ముందు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. 20 మంది ఎంపీలు ఉన్నారు, మీరు అసలు ఉప్పు కారం తింటున్నారా? తినకపోతే మీ ఇంటికి వచ్చి ఉప్పు కారం ప్యాకెట్లు పంపిస్తాం, తినండి. తిని మీరు వచ్చి ఆ పౌరుషంతో మాట్లాడండి అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడిన భాష, ఊగిపోయి మాట్లాడిన భాష ఇంకా చెవుల్లో గింగులు పెడుతూనే ఉంది. ఈరోజు ఏమైంది మీ పౌరుషం? ఏమైంది మీ 20 మంది ఎంపీలు, ఇప్పుడున్న 20 మంది ఎంపీల తాలూకా పౌరుషం? ఏం పవన్ కళ్యాణ్ గారు, మరి ఆ ఎంపీలు ఉప్పు కారం తింటలేదా? మీరు కూడా ఉప్పు కారం మానేశారా? మరి ఎందుకు దాని మీద మరి ఆలోచన చేసి మాట్లాడట్లేదు? మీ విధానం ఏంటి?